అట్లా పవర్లోకి వచ్చినోడు అట్లా నిప్పుల కింద ఎప్పుడు ఫీల్ అవ్వడు, పవర్ని ఎంజాయ్ చేస్తూ ఉంటాడు.
హ్మ్. హ్మ్.
అందులో సచ్చే జనం, అంతేగాని వాళ్ళకేం పోయా.
హ్మ్.
ఇప్పుడు మద్య నిషేధం చేస్తాన్నాడు jagan, చేయలేదు, పోయింది ఎవరు?
హ్మ్. హ్మ్. అంటే ఇమ్మీడియేట్‌గా అమలు చేయాల్సిన హామీలు కనిపిస్తున్నాయి కదా! ఎప్పుడో చేస్తామంటే కుదరదు కదా ఇవన్నీ.
ఇంతకుముందు కూడా అదే చెప్పారు కదా, మేము రాగానే సంపూర్ణ రుణమాఫీ చేశారా వాళ్ళు?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ప్రాక్టికల్ పాయింట్ ఒకటి ఉంటుందండి, జవాబుదారీతనం.
హ్మ్. హ్మ్.
ఎలక్షన్ల తర్వాత జవాబుదారీతనం ఎవరికి ఉంది?
హ్మ్.
ఒకసారి ఎన్నికల మేనిఫెస్టోలు ఇచ్చిన హామీలు 99లో ఇచ్చాడు ఆయన,
హ్మ్. హ్మ్.
నిరుద్యోగ భృతి చేశాడా?
హ్మ్. హ్మ్.
2014లో ఇచ్చాడు, చేశాడా?
హ్మ్. హ్మ్.
చివరిదాకా సాగదీశారు కదా.
హ్మ్.
మహిళలకి మా నగదు బదిలీ అన్నట్టు 99 మేనిఫెస్టోలోనే ఉంది, చేశాడా?
హ్మ్. హ్మ్.
2014లోనే చేశాడా?
హ్మ్.
2014లో కూడా ఉంది.
హ్మ్.
పుట్టిన పిల్లలకి 25,000 రూపాయలు అన్నట్టు అప్పుడు చేశారు, చేశారా?
హ్మ్. హ్మ్.
ఇవన్నీ అసలు మేనిఫెస్టో చదివి తెచ్చేదేవాడు, అడిగే తెచ్చేదేవాడు.
అవును. హ్మ్.
కాబట్టి ఎయ్యో రెండో మూడో గుర్తుండేటట్టు మిగతాదో 50 పేజీలు. ఒకటే jagan chandrababuలో ఒక మార్పు తేగలిగాడు.
హ్మ్.
ఇదివరకు 50 పేజీలు 80 పేజీల మేనిఫెస్టో ఉండేది.
హ్మ్.
కనీసం టైప్ చేసినోడు కూడా చదివి ఉండడేమో పూర్తిగా, టైప్ మాత్రమే కొట్టుంటాడు.
అదే. హ్మ్. హ్మ్.
ఆ పుస్తకాన్ని ప్రింట్ చేసినోడు మాత్రమే అది ఇంటికి కూడా తీసుకెళ్ళి ఉండడాడు.
హ్మ్. అదే. హ్మ్.
అట్టకు పెట్టుండడం తప్పించి ఏముండేది కాదు.
హ్మ్.
మేనిఫెస్టో అనే దానికి విశ్వసనీయత తీసుకొచ్చినోడు jagan. ఏ మాటకా మాట ఒప్పుకోవాలి.
అదే. హ్మ్. సింపుల్‌గా.
2 పేజీలే ఈజీగా గుర్తుండే 9 హామీలే.
అవును. 9 హామీలే. హ్మ్.
ఆ 9 ఎట్లా చేశాడా లేదా అని కూడా చర్చించుకోగలుగుతున్నాం కదా.
అవును.
అసలు chandrababu ఎవడు చర్చించుకున్నాడని?
హ్మ్.
అట్లాగా ఇక్కడ ఒక సింపుల్ లాజిక్ ఏంటంటే, అంటే jagan తన దాని వల్ల అవుతున్న ఖర్చు ఏ ఏ పథకాల వల్ల.
హ్మ్.